ఇప్పుడే అందిన వార్త, కానిస్టేబుల్ డ్రగ్స్ సరఫరాసైబరాబాద్లో అరెస్ట్CM సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, నిజాయితీగా ఉండాల్సిన పోలీస్ కానిస్టేబుల్సే డ్రగ్స్ దందా చేస్తున్నారు. హైదరాబాద్లో ఐదుగురి అరెస్ట్. అయితే ఏపీలోని తిరుపతికి చెందిన కానిస్టేబుల్ ఐదుగురితో కలిసి ముఠాగా ఏర్పడి అంతర్రాష్ట్ర డ్రగ్స్ దందాకు పాల్పడుతున్నారు. బాపట్ల జిల్లా అద్దంకి నుంచి హైదరాబాద్లోని కూకటపల్లికి 2 కోట్ల విలువైన డ్రగ్స్ తీసుకొస్తుండగా ఈ ముఠా సభ్యులు సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు చిక్కారు. అయితే నిందితుల నుంచి 2 కోట్ల విలువైన 840 గ్రాముల కొకైన్, ఎపిడ్రిన్, 5 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కానిస్టేబుల్ పరారీలో ఉన్నాడు. అయితే మంగళవారం కేసు వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. విశ్వసనీయ సమాచారం మేరకు తిరుపతికి చెందినటువంటి గుణశేఖర్ 40 సంవత్సరాలు, ఏపీ పోలీసు విభాగంలో కానిస్టేబుల్. అయితే తిరుపతి రూరల్ ప్రాంతానికి చెందిన నిరుద్యోగి ఉన్నం సురేంద్ర, బాపట్ల జిల్లా కర్రాపాలెం గ్రామానికి మండలానికి చెందినటువంటి కాంట్రాక్టర్ దొంతిరెడ్డి హరిబాబురెడ్డి, అద్దంకి మండలానికి చెందిన ఫాస్ట్ ఫుడ్ నిర్వాహకురాలు చెగుడు మెర్సీ మార్గరెట్, షేక్ మస్తాన్ వలీ, దేవరాజు యేసుబాబు గుణశేఖర్తో కలిసి ఓ ముఠాగా ఏర్పడ్డారు. అయితే గుర్తు తెలియని వ్యక్తుల ద్వారా 840 గ్రాముల కొకైన్, ఎపిడ్రిన్ తెప్పించారు. దీన్ని సోమవారం హైదరాబాద్ తీసుకొచ్చారు. కూకటపల్లి పరిధి అల్విన్ కాలనీ రోడ్డు హోటల్ దగ్గర విక్రయించేందుకు సిద్ధమయ్యారు. సమాచారం అందుకున్న ఎస్ఓటీ పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని తనిఖీ చేయగా కొకైన్, ఎపిడ్రిన్ పట్టుబడింది. కానిస్టేబుల్ గుణశేఖర్ మినహా మిగిలిన ఐదుగురిని పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితులపై కేసు నమోదు చేశారు. కానిస్టేబుల్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడని పోలీసులు తెలిపారు. అయితే ఇలాంటి ఘోరమైన సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి విషయాలన్నీ మీ ముందు తీసుకొచ్చేందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్.